దేవి భవానీ సారసపాని ప్రార్థింతు హారతి బూని భక్తి పూజ చేయలేని వాడనేనని. దేవి భవానీ సారసపాని ప్రార్థింతు హారతి బూని భక్తి పూజ చేయలేని వాడనేనని. తల్లి నీవు లోకములకు తనయులము సుమ్మా, తల్లి నీవు లోకములకు తనయులము సుమ్మా, తెల్లదింత క్రూరమమ్మా చేరదీయుమా. పిల్లలెల్ల తల్లడి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఆ నీళ్లు తిప్పి చూపి, హారతి చూపి. సకాయ కపాలమాలాయ దిగంబరాయ దివ్యాంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. ఆనందాదివ్య కర్పూర మంగళ మహానీరాజన దీపం సందర్శయామి. ఛత్రమాచ్ఛాదయామి చాభ్యాం బీజాం. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఛత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం బీజాం నృత్యం దర్శయామి గీతం శ్రావయామి. సమస్తాందోళిక రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజనాన్ని సమర్పయామి. అక్షితలు తీసుకో గణసాయి, గణసాయి అక్షితలు తీసుకో. అక్కడ పెట్టే బిడ్డ. ఇటు వచ్చి ముందటికి రా అమ్మా, ముందటికి వచ్చి దండం పెట్టుకో. యాని కాని పాపకర్మాణి పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప, రక్ష రక్ష గణాధిప. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం బీజం నృత్యం దర్శయామి గీతం శ్రావయామి. సమస్తాందోళిక రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజనాన్ని సమర్పయామి. పక్కెళ్ళి తీయండి.
అక్షతలు తీసుకొని స్వామివారి మీద నమస్కారం చేసుకోండి. యస్య స్మృత్యాజానామూజ క్రియాదిషు నృణం సంపూర్ణామ్యాన్ని సద్యో వందే తమచ్యుతం. అందరికీ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. కొంచెం నమస్కారం చేసుకోండి. ఓ మహాగణపతి, మేము చేసినటువంటి ఒక నాలుగవ సౌఖ్యము సంపద ఇచ్చి మమ్మలను నమస్కారం చేసుకొని మేము చేసేటువంటి అన్నప్రసాద వితరణ ఏదైతే ఉందో అదంతా కూడా మాకు ఆయుష్ ఆరోగ్యం ఉండాలని చెప్పి కొంచెం నమస్కారం చేసుకోండి. బోల్ గజానన భగవానికి.
సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్నవివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మన యొక్క K6 ద్వారా భక్తులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ఈ యొక్క వినాయక చవితి పర్వదినాల లోపల నేడు నాలుగవ రోజు. ఈ నాలుగవ రోజు మా యొక్క AYA యూత్ మోర్తాడ్ గ్రామంలో ఉన్నటువంటి మా పిల్లలందరూ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఎట్లనైతే ఈ యొక్క శ్లోకం ఉన్నదో దాని ద్వారా అన్నము మనం పండించింది ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదంగా మారాలి అంటే భగవంతుడికి సమర్పించిన తర్వాత అది నైవేద్యంగా మారి ప్రసాదంగా మనకు స్వామివారు సూక్ష్మ రూపంలో తీసుకొని మనకు అందజేయడం జరుగుతుంది. మరి ఈ వినాయక చవితి పర్వదినాల లోపల ఎవరైతే ఈ కలియుగం లోపల మృణ్మయ లింగము అంటే పార్థివలింగము పూజనే కానీ, లేదా పార్థివం అంటే మట్టితో చేసినటువంటి ఆ యొక్క విగ్రహాలనే కానీ ఎవరైతే పూజిస్తారో మరి వాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాల చేత, ఆయురారోగ్యాల చేత ఉంటారని చెప్పేసి మరి మనకు చెప్పడం జరిగింది. కలియుగం లోపల ఎవరైతే మృణ్మయము అంటే మట్టితో ఎవరైతే పూజ చేస్తారో అది లింగమునే కావచ్చు, లేకుంటే వినాయకుడే కావచ్చు, లేకపోతే దుర్గామాతనే కావచ్చు, ఇలా ఎవరైతే పూజిస్తారో వాళ్ళందరికీ కూడా పర్యావరణానికి హితవు చేసిన వాళ్ళమైతాము. దానితో పాటుగా శాస్త్ర సమ్మతంగా ఉంటుంది. మరి యొక్క వినాయక చవితి పర్వదినాలు మనము చేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటిదంటే, వేదవ్యాసుడు ఈ యొక్క వేదాలు రాయమని చెప్పి గణపతిని చెప్పినప్పుడు మరి యొక్క వినాయక చవితి రోజు మొదలు పెట్టడం జరుగుతుంది. స్వామివారు మొదలు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క 9 రోజులు అనంత చతుర్దశి వరకు కూడా రాయడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ యొక్క విఘ్నేశ్వరుడికి పాపం ఒళ్ళంతా వేడెక్కుతుందట. ఆ వేడెక్కితే వేదవ్యాసుడు ఏం చేస్తాడంటే అక్కడ ఉండేటువంటి స్వామివారిని తీసుకుని వెళ్ళి నదీ జలాల దగ్గరికి తీసుకుని వెళ్ళి, వినాయక నేను నీకు ఈరోజు అభ్యంగ స్నానం చేపిస్తా అని చెప్పేసి స్వామివారికి స్నానం చేపిస్తాడట. మనం నిమజ్జనం చేయడం లోపల ఆంతర్యం అదే అన్నమాట. 9 రోజులు పూజ చేసి అనంత చతుర్దశి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజున వినాయక నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది. మరి యొక్క వినాయక ఆవిర్భావానికి ముఖ్య కారణం ఏంటిదంటే, గజాసురుడు అనేటువంటి రాక్షసుడు పరమేశ్వరుడి కోసము ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. చేసి పరమేశ్వరుడి ఆత్మలింగాన్ని తన లోపల హృదయం లోపల దాచుకొని, శంకరా నీవు నాకు తప్పించి ఎవరికి దక్కకూడదు అని చెప్పేసి ఒక స్వార్థ భావన చేత, స్వార్థపూరితమైన కోరిక చేత ఆ స్వామివారి లోపల్లో ఉంచుకుంటాడు. అప్పుడు మొత్తము లోకమంతా చీకటైపోతుంది. సృష్టి స్థితి ఉన్నది కానీ లయము చేసేటువంటి యొక్క ఈశ్వరుడు కనిపించకపోయేసరికి అప్పుడు పార్వతీదేవి తన యొక్క సహోదరుడు అయినటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అన్నా మరి స్వామివారు కనిపిస్తలేరు, ఎక్కడికి వెళ్ళిందంటే నారద మహాముని యొక్క 14 లోకాలన్నీ తిరుగుతూ తిరుగుతూ గజాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క పొట్టలో ఉన్నాడు, యొక్క హృదయం లోపల ఉన్నాడు అని చెప్పేసి విష్ణుమూర్తికి చెప్పగానే అప్పుడు వీళ్ళందరూ కూడా వేషాలు వేసుకొని పోయి గంగిరెద్దుగా నందీశ్వరుడుగా మారేసి, అక్కడ నందీశ్వరుడు గంగిరెద్దుగా మారి ఆ యొక్క బసవరాజును ఆడిచ్చేటువంటి ఆటలు ఆడుకుంటూ గజాసురుడి దగ్గరికి వెళ్ళి గజాసురుడి మెప్పు పొంది ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహము తీసుకుందామని చెప్పేసి అనుకునేసరికి అక్కడ శంకరుడు లేరు. మరి ఇక్కడికి వచ్చినాము, మీ గర్భంలో ఉన్నాడని చెప్పేసి మాకు వరం ఇచ్చేయండి అని చెప్పేసి ఆ గజాసురుని అడగగానే గజాసురుడు ఆ యొక్క ఆనందం చేత మీకు వరం ఇస్తున్నా తీసుకోండి అంటే ఏమీ లేదు, మీ లోపల హృదయంలో ఉన్నటువంటి స్వామివారిని మళ్ళీ మాకు తిరిగిచ్చేయండి అని చెప్పేసరికి ఆ గజాసురుడి యొక్క పొట్ట చీల్చుకొని, హృదయం చీల్చుకొని శంకరుడు బయటకు రావడం జరుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత అక్కడ కైలాసం లోపల అమ్మవారు ఏం చేస్తుంది అంటే ఈ వార్త తెలుస్తుంది. శంకరుడు కైలాసానికి వస్తున్నటువంటి వార్త తెలిసేసరికి అక్కడ ఉండేటువంటి ఆ యొక్క పార్వతీదేవి నలుగు పిండితో స్నానం చేస్తుంది. ఆ నలుగు పిండితో స్నానం చేసేప్పుడు ఆ నలుగు ముద్ద కొంచెం మిగలగానే ఒక ఆకారముగా స్వామివారిని ఈ యొక్క వినాయకుడిగా, నరరూప గణపతిగా చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క గజాసురుడికి ఏదైతే ముఖం ఉంటుందో, ఈ యొక్క వినాయకుడికి మొట్టమొదలు ఈ తలకాయ అనేది ఉండదు, ఏనుగు ముఖం ఉండదు. మొట్టమొదలు నరరూప గణపతిగా మనం ఎట్లనైతే మామూలుగా ఉన్నామో అట్లనే ఆ యొక్క స్వామివారు ఉండడం జరుగుతుంది. తర్వాత అప్పుడు నరముఖ గణపతి అక్కడ అయిన తర్వాత విష్ణుమూర్తి ప్రాణం పోసిన తర్వాత అప్పుడు ఉమాపుత్రుడు ఆ యొక్క నామధేయం చేసి ఉమాపుత్రుడుగా ఆయన స్వామివారు ఉంటారు. తర్వాత నేను స్నానానికి వెళ్తున్నాను ఆయన, ఎవరన్నా వస్తే అక్కడ ఆగు అని చెప్పేసరికి వీళ్ళంతా మేళతాళాల చేత ఆ యొక్క శంకరుడు, ప్రమద గణాలు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు అందరూ కూడా కైలాసానికి రావడం జరుగుతుంది మేళతాళాల చేత. తర్వాత అన్ని తోరణాల చేత అలంకరించడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఎవరు నాయన నీవు ఇక్కడికి వచ్చినావు, మా అమ్మగారు స్నానం చేస్తుంది అనేసరికి ఈయన ఉద్భవించిన సంగతి శివుడికి తెలియదు. ఎందుకంటే గజాసురుడి యొక్క హృదయం లోపల ఉన్నాడు కాబట్టి. నా యొక్క మందిరానికి, ఆంతరింగిక మందిరానికి నువ్వు రావద్దంటావా అని చెప్పేసి అప్పుడు తన యొక్క త్రిశూలంతోని స్వామివారి యొక్క నరరూప గణపతి, నరముఖ గణపతి ఆ శిరస్సును ఖండించడం జరుగుతుంది. ఖండించిన తర్వాత అప్పుడు అమ్మవారు వచ్చేసి నా యొక్క పుత్రుణ్ణి ఇట్లా చేసిన అనేసరికి నాకు కూడా తెలియదమ్మా, మరి ఇట్లా జరిగిపోయింది అనేసరికి అప్పుడు అమ్మవారు హరితాళికా వ్రతం చేయడం జరుగుతుంది. వినాయక చవితి కన్నా ఒక రోజు ముందు రావడం జరుగుతుంది. అది ఆ హరితాళికా వ్రతం చేసి తన పుత్రుణ్ణి బతికించమని చెప్పేసి శంకరుణ్ణి ఆ యొక్క వేడుకోవడం జరుగుతుంది. శంకరుడు ప్రసన్నమయ్యి గజాసురుడికి ఎట్లనైతే ఆ యొక్క వరం ఇచ్చిండో, ఉత్తరము దిక్కుగా పడుకొని ఉండు గజాసుర, నీవు ఎప్పుడు కూడా నన్ను చూస్తూనే ఉంటావని చెప్పేసి పూర్వము గజాసుర సంహారమైనప్పుడు ఎట్లనైతే వరమిచ్చిండో అప్పుడు శంకరుడికి స్పృహలోకి వచ్చేసి ఎప్పుడైతే ఏ జీవి అయితే ఉత్తరం ముఖముగా చేసుకొని పడుకుంటుందో ఆ జీవి యొక్క శిరస్సు తీసుకొని వచ్చి మీ యొక్క పుత్రునికి అమర్దామని చెప్పేసరికి అట్లనే ఈ యొక్క ప్రమదగణాలన్నీ కూడా వెళ్ళేసి అక్కడ ఉత్తరముఖముగా ఏనుగు పడుకొని ఉంటుంది. ఆ గజాసురుడు ఏనుగు రూపం లోపల దాని శిరస్సును ఖండించి స్వామివారికి తెచ్చి మనకు ముఖానికి అతికించడం జరుగుతుంది. అతికించిన తర్వాత నా యొక్క కుమారుడు అందవికారంగా ఉన్నాడు, పెద్ద ముఖంగా ఉన్నాడు, మరి తొండం అనేసరికి అమ్మ నువ్వు చింతించవలసిన పని లేదు, విఘ్నేశ్వరుడికి ఉన్నటువంటి ఒక్కొక్క రూపానికి కూడా ఒక్కొక్క వివరణ ఉంటుందమ్మా. సూక్ష్మ దృష్టి, దూరదృష్టి ఉంటుంది, లంబోదరుడు, ఇలా నానా పేర్లతో స్వామివారు పిలువబడతారు. కాబట్టి ఈ యొక్క వినాయక చవితి ఆవిర్భావం ఎప్పుడైతే, వినాయకుడి ఆవిర్భావం ఎప్పుడైతే జరిగిందో ఈ చవితి ఈ యొక్క నవరాత్రులకు మొట్టమొదటి ఆది గణపతిగా పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది వినాయకుడి యొక్క ప్రశస్తి ఎవరైతే వింటారో, ఈ యొక్క వినాయక ప్రశస్తి ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వినాయకుడి యొక్క ఆశీస్సులు సర్వదా ఉంటాయని చెప్పేసి ఆ యొక్క శంకరుడు వినాయక వ్రతకల్పంలో కూడా చెప్పడం కాదు. కాబట్టి దీని ద్వారా చూస్తున్నటువంటి, కేసిక్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, గణపతి బప్పా! సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం.
జై.
నువ్వు మాట్లాడు.
సమస్త సంఘ సభ్యులందరికీ మరియు కుల బాంధవులందరికీ నా నమస్కారములు. నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ గణపతి ఏ సంవత్సరం నుంచి స్థాపించడం జరిగింది. మాల సంఘం మోర్తాడు, నిజామాబాద్ జిల్లా, మండలం మోర్తాడు మాల సంఘము 1960 నుంచి ప్రారంభం. చిన్న మట్టి గణపతి, 100 రూపాయల గణపతితోని ప్రారంభించి ఇప్పటికీ వేల గణపతిని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. మా సంఘము ఎక్కడ పెట్టనప్పుడు మేము స్థాపించిన 1968. అయితే ఈ పాటికి ఎన్ని సంవత్సరాలు అయితే లెక్క ఎత్తే ఇప్పుడు 60 సంవత్సరాల పైన ఉంటుంది. అప్పటి నుంచి మేము గణపతిని ప్రతి సంవత్సరము భజన కీర్తనలతో మేమందరము పూజ కార్యక్రమం జరుపుతున్నాము. జై గణేష్ మహారాజ్కి జై.
గణేష్ మహారాజ్కి జై. గణేష్ నవరాత్రి ఉత్సవం సందర్భంగా ఈరోజు మా AYA మోర్తాడ్ యూత్ ఆధ్వర్యంలో, అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని మేము ప్రతిసారి రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము గణేష్ నిమజ్జనం కానీ మరియు ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ, విశిష్ట సేవలను కానీ ఊరుకు అన్ని విధాలుగా మాకు సహకరించడం జరుగుతుంది. ఈసారి మేము మట్టి గణపతిని నిలబెట్టుకోవడం జరిగింది. పర్యావరణకు పరిరక్షణ కాపాడుకుందాం అన్నట్లు అన్ని విధాలుగా ప్రకృతికి మా వంతు సాయంగా మా అంబేద్కర్ యూత్ నిలవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం సహకరించినందుకు ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.